సో ఈరోజు Bangkok లో ఒక అద్భుతమైన రెస్టారెంట్కి మిమ్మల్ని తీసుకొచ్చిన, అదేందనుకుంటున్నారా? ఇక్కడ చూడండి అర్థమైపోతుంది. సో వీళ్ళు క్రిస్మస్ ట్రీ కూడా కండోమ్స్తో చేసిర్రు. మొత్తం కండోమ్స్తోనే ఉన్నాయి. లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుందో నేను చూపిస్తాను రండి, కమాన్. లైట్లు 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 కూడా అదే డిజైన్తో చేసిర్రు. సేమ్ లైట్లు అన్నీ అవే డిజైన్తో ఉన్నాయి. సో ఇదే వెరైటీగా ఉంది. నీ అక్క ఇక్కడ ఫోటోలు కావాలంటే మనం ఫోటోలు దిగచ్చు. కండోంలో ముఖం పెట్టి, కండోంలో ముఖం పెట్టి. టేబుల్లో కూడా అన్ని కండోమ్స్ ఉన్నాయి గాయ్స్.
So guys.
ఇన్ని ఫ్లేవర్స్ ఉంటాయని నాకు ఇప్పటివరకు తెలియదు, నేను ఎప్పటివరకు చూడలేదు. సో కమాన్, ఇంకా మీకు అద్భుతమైన విశేషాలు విన్యాసాలు చూపిస్తాను. సో ఈ డ్రెస్ కూడా అమ్మాయిది మొత్తం కండోమ్స్. ఇవి వాడేసినాయా? చీ కాదులే.
Sorry, we have no. Please keep.
ఓడి అమ్మ, వీళ్ళు ఫ్రీగా కండోమ్స్ కూడా ఇస్తున్నారా? పొలిటీషియన్ సైజా? సైజులు కూడా ఉంటాయి అందులో. ఇవన్నీ ఫ్రీ కండోమ్స్ అంట గైస్. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను హైదరాబాద్ తీసుకొస్తాను. కామెంట్ చేయండి, తీసుకొస్తాను. సో కండోమ్స్ కావాలంటే చెప్పండి, నేను హైదరాబాద్. వీళ్ళేంది బెలూన్ ఆడుకున్నట్టు ఆడుకుంటున్నారు. బెలూన్లు కాదురా స్వామి, కండోమ్లు. Take one for me. అంత విచిత్రంగా ఉన్నాయి. ఈ అమ్మాయి డ్రెస్ మొత్తం కండోమ్తోనే చేశారు. ఏమో ఊడిపోయింది. ఛీ, అద్భుతమైన. దీని తల విగ్గు కూడా కండోమ్సే. ఈడేవాడు ఇదేదో బాగుంది నీ అమ్మ, అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ చెప్పులు కూడా ఈ ఫ్రీగా కావాలన్న వాళ్ళు చెప్పండి, మనం తీసుకొచ్చి మన సబ్స్క్రైబర్స్కి నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. సో కండోమ్స్ కావాలన్న వాళ్ళు చెప్పండి, నేను తీసుకొచ్చి ఇస్తాను. ఏంటిది, అన్ని కండోమ్లు కలిపి ఒక దానిలో వేసారు నా కొడుకులు. చిచి, ఓ వీడు ఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఉందా. వీడు కండోమ్లో పిహెచ్డి చేసినట్టుగా ఉన్నాడు. ఎవడో ఈడు అబ్బాయిడు, అమ్మో ఈమె ఫోటో పెట్టాడు. సో నేను captain condom bar, captain condom bar అంట. సో కండోమ్ రెస్టారెంట్కి వచ్చినాను. ఇప్పుడు ఎవరైనా ఫోన్ చేస్తే బాగుంది, ఎక్కడ ఉన్నావు అని అడిగితే చెప్పేటోడిని. సో ఇక్కడ అన్నీ కండోమ్తో చేసిన ట్రీలు, క్రిస్మస్ ట్రీని కూడా కండోమ్తో చేసారు, అమ్మాయిని కండోమ్తో చేసారు, అబ్బాయిని కండోమ్తో చేసారు, కండోమ్లు ఫ్రీగా ఇస్తున్నారు. ఈ దక్క ఏదో దెంకొచ్చింది కండోమ్లు అనుకుంటా, పాపడాలు ఇచ్చింది. ఒరే నీ అక్క మీకేంద్రా ఈ కండోమ్లో పిచ్చి, నాకు అర్థం కాదు. వీడెవడో బాగా హట్ అయినట్టున్నాడు. ఇదిగో ఇదిగో ఈ చూడు, పెద్ద చెట్టే కట్టాడు ఇక్కడైతే వాడు. ఇక్కడ కూడా ఫ్రీ కండోమ్స్ ఉన్నాయి, టేబుల్ నిండుగా అవే ఉన్నాయి. ఇక్కడ అవే ఫ్రీగా తీసుకెళ్ళొచ్చు ఇవన్నీ. చెట్టును కూడా ఆఖరికి వాడు కండోమ్లు ఉందని చేశాడు కదా అండి. అమ్మ ఏం మనిషిరా స్వామి నువ్వు, నీ థాట్ బాగుంది కానీ ఇవి కరిగిపోతాయి కదా వేడికి. ఈ ఫ్లవర్స్ కూడా అన్నీ మొత్తము ఇటు లోపల ఫ్లవర్స్, ఇది బార్ అండ్ రెస్టారెంట్. ఫ్లవర్స్ కూడా మొత్తము కండోమ్స్తో చేసినవే ఉన్నాయి ఇక్కడ. ఎందుకని ఇట్లా? ఇది చూడు, అది చూడండి నేను చూపిస్తాను. డ్యాన్స్ అంట. మరి అక్కడ కూడా కండోమ్లతో చేసినవే ఉన్నాయి, అక్కడికి వెళ్దాం రండి ఒకసారి. సో ఇదేందో డ్యాన్సింగ్ క్లబ్, ఇది ఇక్కడ కూడా మొత్తం కండోమ్స్వే ఉన్నాయి. ఎవరని ఏమో అతుక్కుపోయినాయి కదరా ఈ వేడికి. చి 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 చి. హోటల్ చూడడానికి చాలా బాగుంది, కాకపోతే మొత్తం కండోమ్స్ కండోమ్స్ కండోమ్సే ఉన్నాయి. సో నాకు అర్థమైంది ఏంటంటే స్టాప్ ఎయిడ్స్. సో జనాలు కకృతి పడ్డం ఎలాగో మనం ఆపలేము, కనీసం ఇవి వాడండి అని చెప్పి జనాలని రోగం నుంచి దూరం చేద్దాం అనేసి వీడు అనుకుంటున్నాడు. నచ్చింది ఈ థాట్, నచ్చింది నాకు. నైస్. యాక్చువల్ నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను, కానీ ఈ థాట్ నాకు నచ్చింది. I'm safe now అంట. కోతులు చూడు, కళ్ళు నోరు చెవులు ఈడేమో ఏం మూసుకున్నాడు. నైస్ నైస్, బాగుంది. ఇది జపాన్లో వాడే కండోమ్స్ అంట, ఇది ఫ్రాన్స్లో వాడే కండోమ్స్ అంట. సో ఇది ఇథియోపియా. ఈడమ్మా I'm safe now అంట.
చి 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 చి, ఏం కండోమ్స్ రా ఇవి.